అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. ఏప్రిల్ పదిహేడున అత్యంత పవిత్రమైన శ్రీరామనవమి పండుగ రాబోతుంది. సంవత్సరం తొలి పండుగ అయిన ఉగాది నుండి శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రులు జరుపుకోవడం మనకు అనాదిగా వస్తున్న ఆచారం. ఈ సంవత్సరంలో అయోధ్య రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అందరూ బాలరాముడి విగ్రహ ప్రతిష్టకు వీక్షించారు. ఐదు వందల సంవత్సరాల మన కళ ఇది. మన భారతీయులు గర్వంగా చెప్పుకోదగ్గ సందర్భం. ఎంతోమంది దీన్ని ఉత్సాహంగా జరుపుకున్నారు. ఈసారి అనగా ఈ నెల పదిహేడున రాబోతున్న శ్రీరామనవమి అనేది అయోధ్యలో ఘనంగా గడుపుతున్నారు అని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత వస్తున్న మొదటి శ్రీరామనవమి పవిత్ర వసంత నవరాత్రుల్లో లేదా శ్రీరామనవమి లోపు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ఇంట్లో ఎక్కడ పెడితే ఆ శ్రీరాముని దివ్య ఆశీస్సులు అంది మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఇలా చేస్తే మీకున్న కష్టాలు దరిద్రం మొత్తం పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లో డబ్బు వస్తూనే ఉంటుంది. మరి శ్రీరామనవమి రోజు లేదా శ్రీరామనవమి లోపు ఎవరైతే అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ఇంట్లో ఎక్కడ పెడితే మనకు అన్ని శుభాలు కలుగుతాయి అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ఒకవేళ లేకపోయినా కూడా వారు ఏం చేయాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథను విన్న వెంటనే సకల శుభాలు కలుగుతాయి. ఈ పవిత్ర కథను విందాం. విన్న వెంటనే మనకు ఒంట్లోని పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. సీతారాములు అరణ్యవాసం చేయడానికి అడవికి బయలుదేరారు. అడవి చాలా భయంకరమైన అడవిలో అన్ని రకరకాల జంతువులు ఆ అడవిలో ఉన్నాయి. లేడులు, దుప్పలు మొదలైన సాధు జంతువులు తండోపతండాలుగా ఉన్నాయి అని మహావృక్షాలు కూలిపోయి ఉన్నాయి. అక్కడ ఎన్నో చెరువులు ఉన్నాయి. రాముడు సీతతో లక్ష్మణునితోనూ ఆ అరణ్యంలోకి ప్రవేశించిన వెంటనే అక్కడ ఒక రాక్షసుడు కనపడ్డాడు. వాడు గొప్ప పర్వత శిఖరంలా ఉన్నాడు. వాడి మాటలు ఉరిమినట్లు ఉన్నాయి. వాడు ఎంతవరకు నరులను ఎంతో మందిని చంపి ఉన్నాడు. మిడిగుడ్లతో వాడే ముఖం చాలా మహాభయంకరంగా ఉంది. పొడుగ్గా వికృతంగా వంకర టింకర్లుగా వంకరలుగా సాగిపోయేంత కడుపుతో చాలా బీభత్సంగా ఉన్నాడు వాడు. ఆ రూపానికి తోడు వాడు పులితోలు చుట్టుకొని ఉన్నాడు. అది అప్పుడే తీసినటువంటి పులి చర్మం, ఇంకా రక్తము కారుతూనే ఉంది. వాడు అలాగే కూర్చొని తినటానికి మూడు సింహాలు, నాలుగు పులులు, రెండు తోడేళ్లను పది జింకలను, పెద్ద దంతం గల ఏనుగు తల ఒకటి గుచ్చి భుజాన పెట్టుకొని ఉన్నాడు. సీతను, రాముని, లక్ష్మణుడిని చూసేటప్పటికి వాడు అలాగే అక్కడ ఆగిపోయాడు. వెంటనే ఆకాశం చిల్లులు పడేలా అరుస్తూ భూమి వణికిపోయేటట్లు అడుగులు వేసుకుంటూ వచ్చి సీతను పట్టుకొని పిరంగలు ఖడ్గాలు ధరించి వచ్చాడు. మీరు ఎవర్రా? ఇది నీ నా నివాసం. మీ ఆయుష్ మూడి మీరు ఇక్కడికి వచ్చారు. కానీ నేను సహించను. నా పేరు వీర్రాజుడు. నేను మనుషులను చంపి భక్షిస్తూ ఈ వనంలో స్వేచ్ఛగా ఉంటున్నాను. ఈ పిల్ల చాలా చక్కగా ఉంది కనుక నాకు పెళ్ళామే ఉంటుంది. మీ రక్తం మాత్రం నేను తాగేస్తాను అంటూ పరవళ్ళు తొక్కాడు. వాడిని చూసిన వాడి మాటలు విని వాడి చేతిలో చిక్కిన సీత గాలివానలో అరటి చెట్టు వణికిపోతుంది. ఆ దృశ్యం చూడగానే రాముడికి నోరంతా ఎండిపోయింది. కానీ ఎలాగో అతి కష్టం మీద మాట తెచ్చుకొని లక్ష్మణుడితో ఇలా అన్నాడు రాముడు, తమ్ముడా, జనక మహారాజు కూతురు నా భార్య అయిన సీతకు ఎలాంటి గతి పట్టిందో చూడు. వరం కోరినప్పుడు కైక ఏమి భావించిందో అది ఇప్పుడే మనకు సంభవించింది. కైక తన కొడుక్కి రాజ్యం కావాలని ఊరుకుందా? నేను వనవాసం చేయటంలో ఆమె ఉద్దేశం ఏమిటో గ్రహించాను. అరణ్యాలలో సీతకు ఎలాంటి ఆపత్తు రాక తప్పదని, దాని మీద నేను సర్వనాశనం అవుతానని, అలా అయితే తన కొడుకు రాజ్యం నిష్కం అవుతుందని ఆమె ఊహ నిజంగా ఇప్పుడు కైక ఊహ నెరవేరింది. నాన్నగారిని విడిచి ఉండినందుకు నాకు రాజ్యం లేకుండా పోయినందుకు దుఃఖం లేదు. కానీ సీతను మరొకడు తాకడం నాకు ఎంతో దుఃఖంగా ఉంది అంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు. లక్ష్మణుడు ఎంతో కోపంతో కాలసర్పములాగా రాజుకుంటూ ఎలా అన్నాడో, అన్నా, నువ్వు సకల జగత్తుకు నాథుడవు, దేవేంద్రుడితో సమానము. నీ సేవకుని నేను ఉండగా నీవు ఎందుకు అలా దుఃఖిస్తావు? నేనొక బాణంతో క్రూర రాక్షసుడు అయిన ఈ వీరాధుడిని కూలగొడతాను. కైక తన కొడుక్కి రాజ్యం కావాలనుకున్నప్పుడు నాకు భరతుడి మీద వచ్చిన కోపం అంతా ఇప్పుడు చూపిస్తాను. ఇంద్రుడు పర్వతం మీద వజ్రాయుధం విడిచిపెట్టినట్లు విడిచిపెడతాను అని లక్ష్మణుడు గర్జించాడు. రాముడితో ఇలా అని లక్ష్మణుడు చూసి వికటంగా నవ్వి ఇలా అన్నాడు, ఎవడ్రా నువ్వు అని అడిగాడు. ఎందు అందుకు వీరాధుడు ఎలా అన్నాడు, నేను అడిగిందే మీరు అడుగుతున్నారు, మీరు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. దానికి రాముడు ఎలా అన్నాడో, నేను అడిగిందే మీరు అడుగుతున్నారు, మీరు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నారు అని రాక్షసుడు అడిగాడు. దానికి రాముడు ఇలా అన్నాడు, మేము ఇక్ష్వాకు వంశీయులం, దశరథ మహారాజు కొడుకులం. మా నాన్నగారి ఆజ్ఞ చొప్పున మేము వనవాసం చేయడానికి వచ్చాము. మరి నువ్వు ఎవరు, ఈ దండకారణ్యంలో ఎందుకు ఉన్నావు అని అడిగారు. అది విని వీరాధుడు రాముడితో ఎలా అన్నాడు. నా తండ్రి జయుడు, నా తల్లి శతసుధ. రాక్షసులందరూ నన్ను వీర్రాజుడు అని పిలుస్తారు. ఎలాంటి అస్త్రములతోనూ ఎవరు కూడా నన్ను నరకలేరు, చంపలేరు. నేను తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి మెప్పించగా బ్రహ్మదేవుడు నాకు ఈ వరం అనుగ్రహించాడు. మీరే ఈ సుందరిని దీని మీద ఆశ విడిచి వెళ్ళిపోండి, పరిగెత్తిపోండి. లేకుంటే మాట రాకదు, నిజానికి మీ ప్రాణాలతో నాకేం పని లేదు అన్నాడు. ఆ మాటలు వినేసరికి రాముడు అగ్నిహోత్రం అయిపోయాడు. ఓరి తోచుడా, ఉత్తమ కులం స్త్రీ మీద ఆశ పెట్టుకొని నువ్వు చాలా నీచమైన కోరిక కోరుకుంటున్నావు. ఇది నీ మరణానికి కారణం అవుతుంది. నా ఎదుట నువ్వు ప్రాణాలతో పోలేవు అని గర్జించి అతను వెంటనే ధనస్సు ఎక్కుపెట్టి బాణాలు తొడిగి వీర్రాజుని కొట్టారు. ఈ విధంగా అతను ఏడు బాణాలు విడిచాడు. అవి గరుత్మంతుని వాయువేగంతో వెళ్ళి వీర్రాజుని నాటుకున్నాయి. ఆ బాణాలు ఏడు శరీరంలోకి దూసుకుపోయి వారి రక్తంతో తడిచి అగ్నిజ్వాలతో నేల మీద పడ్డాయి. ఆ దెబ్బలు తినేవాడు మిక్కిలి కోపించి సీతను కిందికి దించి శూలం పుచ్చుకొని వాడు ముందుకి ఉరికినప్పుడు నోరు తెరుచుకున్న వృత్తివే ఉంది. అప్పుడు రామలక్ష్మణులు వాడి మీద శరవర్షం కురిపించారు. అందుకు వికటంగా నవ్వి వాడు ఒళ్ళు విరుచుకున్నాడు. వారు వేసే బాణాలు వాడి శరీరం నుండి కిందకు పడుతున్నాయి. వరమహిమ వలన అంతటి వీర్రాజుడు ప్రాణాలు హృదయంలో భద్రపరుచుకొని మళ్ళీ శూలం పుచ్చుకొని రామలక్ష్మణుల మీదకు ఉరికాడు. ఆ శూలం ఆకాశాన మెరిసింది. రెండు బాణాలతో రాముడు దాన్ని ముక్కలు చేశాడు. ఆ శూలం వజ్రాయుధంతో ఇంద్రుడు కొట్టగా పడిపోయిన మేరు పర్వత శిఖరంలా భూమి మీద పడింది. మళ్ళీ మీదకు పొగదెబ్బలా మీద దెబ్బలు కొట్టారు. అందుకే వీర్రాజుడు మిక్కిలి కోపంతో పర్వతంలాగా చలించుకోకుండా నిలిచి ఉండిన లక్ష్మణులు రామలక్ష్మణుల చేతులలో ఇరికించుకొని బయలుదేరాడు. దానికి రాముడు లక్ష్మణులతో ఎలా అన్నాడు, వీడి దారిలో తీసుకుపోవడం మంచిది, వీడు మనం వెళ్ళవలసిన దారిలోనే బయలుదేరాడు అని లక్ష్మణులతో అన్నాడు. అప్పుడు ఆ వీర్రాజుడు భుజం మీద ఎక్కించుకొని వారిద్దరిని పిడుగులు పడుతున్నట్లుగా అరణ్యంలోనికి బయలుదేరాడు. ఆ అడవి ఎంతో దట్టంగా ఉంది. అందులో ఆకాశం అంటూ రకరకాల చెట్లు ఎన్నో ఉన్నాయి. చిత్ర విచిత్రమైన పక్షులు కూడా అందులో లక్షలు ఉన్నాయి. కాలసర్పాలు అసంఖ్యంగా ఉన్నాయి. అఘోరారంలో వాడు నిరాటకంగా నడిచి పోసాగాడు. వీర్రాజుడు రాముని లక్ష్మణుని నుండి ఎత్తుకుపోతూ ఉండటం చూసి సీతాదేవి ఇలా అంది, నా రాముడు సత్యవాది, శీలవంతుడు రౌతులకారుడైన ఈ రాక్షసుడు లక్ష్మణులతో కూడా ఆ రాముణ్ణి తీసుకుపోతున్నాడు. నన్నే ఇక తోడేళ్ళు, పులులు, చిరుతలు మింగేశా అనుకొని ఓ రాక్షసుడా, నీకు దండాలు, రాముణ్ణి లక్ష్మణ్ణి విడిచిపెట్టి నన్ను తీసుకుపో అంటూ సీత ఏడ్చింది. అది విన్న రాముడు లక్ష్మణుడు ఏకమై రాక్షసులను త్వరగా సంహరించాలి అనుకున్నారు. వెంటనే లక్ష్మణుడు వాడి ఎడమ చెయ్యి నరికేసి పెట్టాడు. ఆ వెంటనే రాముడు కుడి చెయ్యి నరికేశాడు. దాంతో వీరాధుడు నీలిమేఘం వంటి పర్వత శిఖరం నేల కూలినట్లు కేకలు పెడుతూ పడిపోయాడు. వెంటనే రాముడు లక్ష్మణుడు వాడిని కాళ్ళతో తన్ను తన్నారు, మోకాళ్ళతో పొడిచారు, బాణాలతో తూట్లు పొడిచారు, కత్తులతో నరికారు. అయినా వాడు చావలేదు. అది చూసిన రాముడు, తమ్ముడా, తపోమహిమ వలన ఏమి చేసినా వీడు చావకుండా ఉన్నాడు కనుక వీడిని పాతి పెడదామన్నాడు. ఆ మాటలకు వీర్రాధుడు ఎలా అన్నాడు, రామ, నువ్వు మహేంద్రతో సమానుడవు. నీ చేతుల్లో నేను చనిపో చచ్చిపోయాను. అజ్ఞానం వలన మొదట నీ సంగతి నేను తెలుసుకోలేకపోయాను. కౌసల్య కడుపు చల్లగా నువ్వు మహానుభావుడవు. నీ సంగతే కాక లక్ష్మణ సంగతిని నీ సంగతి కూడా నాకు ఇప్పుడు తెలిసింది. నేను దొంగారుడినే, గాంధర్వుడినే, కుబేరుని అధికార వర్గంలో ఒకరిని. అయితే రాజ్యాన్ని విడిచి వెళ్ళలేక నేను నా విధులు అశ్రద్ధ చేశాను. అందుకు కోపించిన నా ప్రభువైన కుబేరుడు ఇలా రాక్షసుడు కమ్మని శపించాడు. దశరథ మహారాజు కొడుకు అయిన రాముడు నిన్నెప్పుడు యుద్ధంలో సంహరిస్తాడో అప్పుడు నీకు శాపం తొలగిపోతుంది, మళ్ళీ నువ్వు స్వర్గానికి వస్తావు అని కుబేరుడు నాకు ఉపశాంతి కలిగించాడు. అలాంటి నేను నీ అనుగ్రహం వలన ఘోర శాపాన్ని విడిచిపెట్టి ఇది నేను స్వర్గానికి వెళ్ళిపోతాను. మీకు క్షేమం కలుగుగాక. ఎక్కడికి ఒకటిన్నర ఆమడి దూరాన దుర్మాత్ముడైన సురభంగ మహర్షి ఉన్నాడు. మీరు ఆ ఆశ్రమానికి త్వరగా వెళ్ళండి. అతను మీకు సకల శ్రేయస్సులు కలిగిస్తాడు. గొయ్యి తీసి పూడ్చిపెట్టి రాక్షసులకు కులధర్మం కనుక నన్ను గోతిలో పూడ్చి పెట్టి వెళ్ళు. అలా చేస్తే నాకు పుణ్యలోకాలను లభిస్తాయి అని చెప్పాడు. అది విని రాముడు, పూడ్చిపెట్టాలంటే ఎంత గొయ్యి కావాలో అంత గొయ్యి తవ్వు అని లక్ష్మణుడితో చెప్పి వీర్రాజుని కదలకుండా కంఠం తొక్కి పట్టి ఉంచాడు. అప్పుడు గుణపం పుచ్చుకొని లక్ష్మణుడు వీర్రాజును పక్కనే పెద్ద గొయ్యి తవ్వాడు. వెంటనే అన్నదమ్ములు ఇద్దరు గోతిలోకి తోసివేసి పాలతో పూడ్చిపెట్టారు. గోతిలో పూడ్చేటప్పుడు వీర్రాజుడు అడవంతా దద్దరిల్లిపోయేటట్లుగా పెద్దగా కేకలు పెట్టి చివరకు స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఇక రాముడు, లక్ష్మణుడు, సీత ఎంతో సంతోషించారు. మళ్ళీ రాముడు లక్ష్మణుడు దాన ధనుర్బాణాలు ధరించి అడవిలో ముందుకు సాగారు. కాబట్టి ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివిన జన్మల పాపాలు పోతాయి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. వసంత ఋతువులో చైత్రశుద్ధ పాడ్యమి నుండి చైత్రశుద్ధ నవరాత్రుల్లో గల తొమ్మిది రోజులను వసంత నవరాత్రులు అంటారు. వసంత శుభ శోభకు మానవులు, పశుపక్షాదులు మాత్రమే కాదు, భగవంతుడు కూడా పరవశిస్తాడంట. అందుకే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వసంత ఋతువులోనే పరిపూర్ణ మహానుభావుడిగా ఈ భూమి మీద అవతరించాడు. అంటే శ్రీరామ అవతారం ఆ రోజునే మనం శ్రీరామనవమిగా జరుపుకుంటాం. అప్పటి రాక్షసులు యుద్ధాలతో విసిరి వేశారు. నా సర్వలోకాలు శ్రీరామ జననంతో మంచి రోజులు వచ్చాయని సంతోషం చెందారట. అలా శ్రీరాముడు పుడుతూనే సకల జీవకోటికి ఆనందం కలిగించాడు. అలా శ్రీరాముని జననంతో కొత్త సంతోషాలను అందించే నవరాత్రులుగా జరుపుకోవాలని ఆచారంగా మారింది. అలానే అయోధ్య శ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జనవరి ఇరవై రెండున అంగరంగ వైభవంగా జరిగింది. దేశం ఈ ప్రాణప్రతిష్ఠను వీక్షించారు. ఈ ప్రాణప్రతిష్ఠకు ముందే అందరికీ రామమందిరం చిత్రపటం, అయోధ్య అక్షంతలు భారతదేశం మొత్తం ప్రతి ఇంటికి అందించారు. అలాగే ఈ శ్రీరామనవమి అనేది ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత వస్తున్న మొదటిది కాబట్టి మనకు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలతో ఎవరైతే ఇలా శ్రీరామనవమి లోపు లేదా శ్రీరామనవమి రోజు ఇలా చేస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయి. మనం అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు వృద్ధి చేసుకొని దాచుకున్న వాటిలో రెండు గింజలు తీసుకొని మళ్ళీ కొంచెం అక్షింతలు కలుపుకొని అందులో వాటిని కలిపి శ్రీరాముని చిత్రపటం ముందు ఉంచాలి. సీతారాముల చిత్రపటం ముందు దీపారాధన చేయాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ తర్వాత శ్రీరామ జయరామ జై జయ రామ అనే విజయ మంత్రాన్ని నూట ఎనిమిది లేదా పదకొండు సార్లు జపించాలి. ఇలా తర్వాత అక్షింతలను మన ఇంట్లో ఉన్న అందరూ తలపై వేసుకోవాలి. చిన్న పిల్లలైతే పెద్దలచే వేయించుకోవాలి. ఇలా కొన్ని అక్షింతలు మనం ధనం దాచుకునే ప్రదేశాల్లో ఉంచుకోవాలి లేదా వ్యాపార స్థలంలో ఉంచుకోవాలి, పెట్టుకోవాలి. కొన్ని అక్షింతలు మన పర్సులో కూడా పెట్టుకోవాలి. ఇలా శ్రీరామనవమి రోజు లేదా శ్రీరామనవమి లోపు మీరు ఇలా చేస్తే మీ ఇంట్లోకి ధనం ఆకర్షించబడుతుంది, అంత మంచి జరుగుతుంది. శ్రీరాముని దివ్య ఆశీస్సులు మీకు అంది మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ దగ్గర అయోధ్య అక్షింతలు లేకపోతే వేరొకరి మరో దగ్గర తీసుకోండి, లేదా కొన్ని అక్షింతలు ఇంట్లో చేసుకొని వాటిని చేత్తో పట్టుకుని విజయమాత్రం అనగా శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తూ అవి శ్రీరాముని అయోధ్య అక్షింతలు అంత పవిత్రంగా మారుతాయి. వాటితో ఇలా చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఆ రోజు నిష్టంగా సీతారాములకి పూజ చేసి పానకం, వడపప్పు ప్రసాదంగా పెట్టాలి. స్వామివారికి చాలా ఇష్టం. జై శ్రీరామ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.